లైట్ ఇలా లైట్ అయ్యి ఎట్లా?
ఏమొద్దు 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 ఏమొద్దు.
వద్దు వద్దు వద్దు.
జూమిన్ జూమిన్.
అట్లే పెట్టు,
ఆహా,
కాదు కాదులేపా, కొంచెం ఉండుపా.
ఈ మాకం అట్లా పెట్టాలా.
అది తెలియాలి.
తెలంగాణది పెట్టరా, ఇది తెలంగాణది.
వాడి వీడియోలో కనిపిస్తుంది ఇప్ప మొత్తము. నేను ఇది ఎత్తుకొని పోయేసి మన టీడీపీది ఇది ఉంది, పేజ్ ఉంది చంద్రబాబు నాయుడుది, దానికి వీడియో పోస్ట్ చేస్తా. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వినపడాల, టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటే అని చెప్పేసి తెలియాలి అందరికీ.
నాన్న ఈ మాటలన్నీ వినబడస్తాయి
వాళ్ళంతా కలిపేసి టీడీపీ తొక్కేదానికి చూస్తున్నారు అని చెప్పేసి. ఓకేనా? అట్లే ఉంటుంది,
కాదు. దీంట్లో దాన్ని ఎట్లా సెట్ చేసినారు చూడు.
చేస్తారు.
అంటే వీళ్ళంతా ఒకటేనా ఆశ?
చంద్రబాబు నాయుడు ఆపోజిట్గా వీళ్ళంతా లేదు లేదు, అది
ఇట్లే పెట్టి చెప్తా, ఇది మళ్ళీ
వీళ్ళంతా కలిపి
ఉండకూడదు.
చూపిస్తాం అందరికీ.
ఆడ చూపిస్తాను లేదా,
ఈడు కొందరు
అయ్యా ఏడందరూ చెప్పిన దానికి నేను నాకు తెలిసింది.
ఆడ వీడియోలో ఉండలేదా?
ఏడందరూ చింపి చూసేసి గంగాధర్ చెప్పింది నాకు. లోపల ఇవి ఉన్నాయి. వాళ్ళు ఫుల్ టీడీపీ వాళ్ళు కదా, వాళ్ళు చెప్తున్నట్టారు. పిల్లలు ఇంకా పిల్లవాళ్ళు కదా. ఓయ్.
కనిపిస్తున్నాడమ్మా కేసీఆర్. వీళ్ళు పంచగా మిగిలిన టీఆర్ఎస్ వాళ్ళు పంచగా మిగిలిన రేటు వైఎస్ఆర్సీపీలకి ఇచ్చినారు.
కొంచెంసేపు ఉండు ఒకషి.
వాళ్ళు దానికి పూసుకొని మనకు పంచుతారు.
అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు నాన్న నాన్న నాన్న.
లేదు లేదు లేదు, వాళ్ళు కనిపించాల. ఓకేనా? డన్. చూడుపా, వాడెవడో.
కేసీఆర్ ఇంకోడు.